ప్రేమ దేవుని ఏముని పిల్లరా ఈ మంచి సువార్త అందించడానికి దేవుడిచ్చినవండి ఇవన్నీ నెట్వర్క్ అంతా దేవుడిచ్చినవి మీరు వెళ్ళకపోయినా మీ వాక్యం వెళుతుంది మీరు వెళ్ళకపోయినా మీ పాట వెళుతుంది మీరు వెళ్ళకపోయినా మీ ప్రసంగం వెళుతుంది యావత్తు ప్రపంచానికి నిత్య సువార్త అందించటకే ఈ సెల్ ఫోన్స్ ఈ నెట్వర్క్ ఈ శాటిలైటు ఈ యూట్యూబ్ మొత్తం పదార్థమంతా దేవుని కొరకు వాడాలనే దేవుడు సృష్టిలో సృష్టించాడు గనక ఇదంతా ఉపయోగించుకొని యావత్తు ప్రపంచానికి ఈ సువార్త ప్రకటించండి నిత్య సువార్తూ సంగీతములతో ఒకడు బుద్ధి చెప్పుటకు ఇచ్చాడు చరించుటకు ఇచ్చాడు స్వరములు ఇచ్చిన దేవుని కొరకే పాడరా ఆ దేవుడు ఉన్నాడని శబ్దాలకు తెలుతరా సినిమాల కొరకు ఇది కాదు పిచ్చి స్టెప్పులకు కాదు సృష్టికర్తకే వాడు సమకూర్చి స్వరములతో పాడు మనసు మార్పునందుటకే వాయించు సంగీతమే తెలుసా సంగీతమంటే మూలం నీకు తెలుసా పుట్టింది ఎవరి ఎవరి నుండు నీకు తెలుసా నీకు తెలుసా నీకు తెలుసా నీకు తెలుసా